అందరికీ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత ఒక వీడియో అయితే పోస్ట్ చేయాలనిపించింది. అదేంటంటే దసరా హాలిడేస్ వచ్చేసాయండి. మా ఆయన పిల్లల్ని తీసుకొని ఊరికి వెళ్ళారు. మా ఆయన తిరిగి వచ్చేటప్పుడు అమ్మ నాకెంతో ఇష్టమైనవి, నాకు చెప్పనే లేదు అసలు, నాకెంతో ఇష్టమైనవి పంపించారనమాట. దాన్ని మీతో షేర్ చేయాలనిపించింది. సో అందుకనేసని వీడియో చేశాను. నా వీడియో చూసిన వారు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి లైక్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, వీడియో చూసేద్దామా? ఫస్ట్ వచ్చేసి శనగ్గింజలు. నేనైతే శనగ్గింజలు ఎప్పుడు కానీ బెంగళూరుకు వచ్చిన తర్వాత, పెళ్ళైన తర్వాత ఎప్పుడు కానీ నేను డబ్బులు పెట్టి కొనలేదండి. మొన్న రీసెంట్గా అయితే డబ్బులు పెట్టి కొనుక్కున్నాను అనమాట. ఎందుకంటే దగ్గర దగ్గర ఊరికి వెళ్ళి వన్ ఇయర్ కావస్తుంది. సో నేనైతే వెళ్ళలేక, మళ్ళీ అక్కడి నుంచి ఎవరు ఇక్కడ రాలేక పంపి పంపించలేకపోయింది అమ్మ. సో అందుకనేసని వెళ్ళిన వెళ్ళిన వెంటనే మా చిన్నాన్న అయితే తీసుకొని వచ్చానమాట. కొంచెం తేమగా ఉంటే ఆరబెట్టాను. అండ్ నాకెంతో ఇష్టమైన పాలకోవా అనమాట. మా మదనపల్లిలో ఈ పాలకోవా అనేది చాలా ఫేమస్ అండి. కర్ణాటకలో కూడా చిక్కుతుంది, కానీ ఆ టేస్ట్ అయితే ఉండదన్నమాట. సో అమ్మ ఎప్పుడు వెళ్ళినా కానీ మర్చిపోకుండా నా కోసం అయితే పాలకోవా అనేది పంపిస్తుంది అనమాట. సో ఇది కూడా ఒక హాఫ్ కేజీ సపరేట్ అండ్ call KG separate అయితే పంపించారనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి నా కోసం నా బర్త్డే ఉందనేసి అని చీర తీసుకున్నారంట. చీర అంటే ఒక్కటి కాదండి ఒక్కటి కాదండి మూడు చీరలు అయితే తీసుకున్నాను తీసుకున్నారు. సో దాంట్లో ఫస్ట్గా ఇదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎప్పుడైనా రఫ్ యూజ్కి, ఎప్పుడైనా డైలీ వేర్కి బాగుంటుంది అనేసి అని ఇదొకటి తీసుకున్నారనమాట. నాకైతే ఈ రెండు అయితే బాగా నచ్చాయి. ఇదైతే ఎప్పుడైనా రఫ్ యూస్ రేర్ ఎప్పుడైనా కట్టుకోవచ్చు. అండ్ అది వచ్చేసి ఎప్పుడైనా గుళ్ళకు వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. రెండు అయితే బాగా నచ్చాయి. ఇంకొకటి అయితే నచ్చలేదండి, ఎందుకంటే అది ప్యూర్ బ్లాక్ అనమాట. నాకు యాక్చువల్లీ బ్లాక్ అంటే ఇష్టం, బట్ దీంట్లో ఏ డిజైన్ లేనందువల్ల నాకైతే బ్లాక్ అయితే అంతగా ఇష్టపడలేదు. సో అమ్మకి చెప్పేశాను, నాకు ఆ రెండు చీరలు చాలు, ఇది నువ్వు వచ్చినప్పుడు తీసుకెళ్ళు అని. సరే సరే పక్కన పెట్టు, నేను వచ్చినప్పుడు తీసుకెళ్తాను అనేసి అనిందనమాట. సో ఇవండి మూడు చీరలు. అండ్ ఆడపిల్లలకి ఎన్ని అమ్మగారి ఇంటి నుంచి పంపించినా కానీ చీరలు పెడితే అదొక హ్యాపీనెస్ వేరే ఉంటుందన్నమాట. సో ఈ రెండు చీరలు అయితే నాకు నచ్చాయి. అండ్ బ్లాక్ అయితే మమ్మీకి రిటర్న్ ఇచ్చేస్తాను అనమాట. ఇంకొకటి వచ్చేసి ఇది మా తోటలో పండింది. వన్ ఇయర్ తర్వాత ఫస్ట్గా మొదటిగా వేసిన అరటిగెల అండి ఇది.
మా హస్బెండ్ వచ్చిన వెంటనే, ఊరు నుంచి వచ్చిన వెంటనే చెప్పానమాట తనకి కోసుకొని వద్దామని. సో కోసి కోసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకున్నాము. సో ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ the ఎట్లో దసరా వచ్చింది కాబట్టి దేవుడికి పెట్టిన తర్వాతే మేమైతే తీసు దాన్ని యూజ్ చేసుకుంటాం. తర్వాత నాకు ఎంతో ఇష్టమైన సీతాఫలాలు బెంగళూరులో అయితే కేజీ నూట ఎనభై, టూ హండ్రెడ్ అట్లా చెప్తారండి. సో అమ్మ నా కోసం వేరే వాళ్ళకి చెప్పి తెప్పించి పెట్టిందంట. మా తంబళ్ళపల్లి, కోసువారిపల్లి అంటే ఫేమస్ అండి సీతాఫలాలకి. మా అవ్వ ఉన్న టైంలో అయితే మేమైతే అసలు ఎన్ని ఎన్ని తినేవాళ్ళమో లెక్కే లేదనమాట. కానీ ఇప్పుడైతే నిజంగా బెంగళూరుకి వచ్చిన తర్వాత అసలు సీతాఫలాలు, మామిడి పండ్లు తినడమే మర్చిపోయామన్నమాట. ఆ టేస్ట్ కానీ అట్లాంటి ఒరిజి బాగుండే పండ్లు కానీ చిక్కవన్నమాట. సో ఇవి వచ్చేసని నా కోసమని మా అమ్మ వేరే వాళ్ళతో చెప్పి వాళ్ళ దగ్గర తీసి కోసుకొని రమ్మని చెప్పి ఇంట్లో తెచ్చిపెట్టిందంట. అండ్ మా హస్బెండ్ వెళ్ళిన వెంటనే అయితే నా కోసం అయితే దీన్ని పంపించారనమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు మొన్న కూడా రీసెంట్గా వన్ ఫిఫ్టీ పెట్టి తీసుకొని వచ్చి అసలు ఒక రెండు పండ్లు మూడు పండ్లు తినింటా అంతే అండి. మొత్తం ఒకలాగా అయిపోయినాయి అనమాట. సో అన్నీ ఎత్తుకొని వస్ పారేసాను. నాకైతే చాలా బేజారు అనిపించింది. అమ్మకైతే నేను చెప్పలేదు సీతాఫలాలు కావాలా అనేసి అని, కానీ తెలుసు కదా నాకు నాకు సీతాఫలాలు అంటే ఇష్టం అనేసి అని. సో ఇన్ని సీతాఫలాలు అయితే పంపించారనమాట. చూసారుగా, ఒక క్రేట్ తీసుకున్నారంట. మరి ఎంత పడిందేమో తెలీదు. సీతాఫలాలు మాత్రం చాలా అంటే చాలా స్వీట్గా ఉంటాయండి. చెప్పానుగా తంబళ్ళపల్లి, కోసవారిపల్లి అంటే ఫేమస్ అనమాట. సో ఇదేంటి వీడియో. నా ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.